పడదు మీకు.
నాకు మెయిడ్ పెద్ద It's నాకు హెల్పర్ పెద్ద ఇష్టం ఉండదు.
It doesn't make much difference.
ఎందుకంటే సగం నేనే చేస్తాను, ఇంకా సగం ఏముంది, అది కూడా నేనే చేసేస్తాను ఇంకో రోజు, అంతే కదా అను- అనుకుని నేను పెట్టుకోను మామూలుగా.
మీరు అన్నిట్లోని మీది కన్విన్సింగ్ మెంటాలిటీ అండి మొదటి నుంచి కూడా. Because నాకు మొదటి నుంచి మీరు హీరోయిన్ గా వచ్చిన దగ్గర నుంచి తెలుసు నాకు.
అవును.
Your journey is a different journey.
Journey.
చాలా స్మూత్, సాఫ్ట్. అంటే మీరు దేనికి ఎదురు వెళ్ళరు.
అవును.
ఏది ఆఫర్ వస్తే, whatever the life offers, you take it with both the hands and live happily.
అవును. Take it. Correct correct అవునండి, అవును, ఇది ఇది మంచిదే అండి.
ఆ మైండ్ సెట్ అవసరం.
కానీ ఎందుకంటే ఇప్పుడు మనము క్రియేట్ చేసుకోలేని ఆపర్చునిటీస్, నేను క్రియేట్ చేసుకోలేని, ఇది నేను తయారు చేసుకోలేని ఒక స్టోరీ, నేను నాకు నాకు నా ఓన్గా నేను ప్రొడ్యూస్ చేసుకోలేను. సో నాకు డైరెక్టర్ని నన్ను పెట్టుకోండి అని చెప్పలేను. సో ఇవన్నీ నేను క్రియేట్ చేసుకోలేను. సో వచ్చినవి తీసుకోవడం వరకు చేయగలను, అది యూస్ చేసుకోవడం ఎంతవరకు చేయగలను అన్న వరకే చేయగలను.
అదే లైఫ్ కూడా మీరు అలాగే తీసుకున్నారు.
అంతే అండి, అంతే.
First offer is best offer అనుకున్నారు.
<laughs> లేదు, నిజంగానే best offer.
Very nice, very nice. I'm very happy. ఎందుకంటే ఇప్పుడు మా ఇండస్ట్రీలోకి, మన ఇండస్ట్రీలోకి వచ్చి ఆ, చాలా మంది, lot of women face lot of problems.
అదేనండి.
ఇక్కడ కెరీరా, ఫ్యామిలీయా, ఫ్యామిలీయా, కెరీరా అని అన్ని రెండింటికి మధ్య నలిగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునండి.
And many people lost the game.
అవును అవును.
Lost the game. దానిలో మీరు చక్కగా ఆనందంగా హాయిగా ఆ, అమెరికాలో ఉండి చక్కగా ఫ్యామిలీ లైఫ్, మళ్ళీ సరదాగా మళ్ళీ ఒక చుట్టపు చూపుగా మళ్ళీ ఇండస్ట్రీలోకి వచ్చి and I wish really a long innings.
అవును.
ఇప్పుడు మీరు చేస్తున్న తమ్ముడు సినిమా, ఈ దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్ ఉందండి.
ఆ,
కారణం ఏంటంటే Nithiin had no proper hits, అంటే చెప్పుకోదగ్గని గొప్ప హిట్స్ కానీ జనరల్గా కూడా is not well is not well as far as the career is concerned.
um,
మన రాబిన్ హుడ్ కూడా డిజాస్టర్.
అవునవును, కొంచెం ఆ, అవునవును.
సో దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉంది.
అదే.
మీరు ఎలాగ, మీ మీ కామెంట్ ఏంటి సినిమా మీద, కథ మీద?
డెఫినెట్లీ అండి, ఎక్స్పెక్టేషన్ మేము కీపప్ చేసుకుంటామని మాకు అయితే కాన్ఫిడెన్స్ ఉంది, నాకు ఉంది. అంటే మాకు అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళ తరపున చెప్పొచ్చు. కానీ నేను నేను స్టోరీ విన్నది కానీ, అండ్ మేము డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఆ కొంచెం పార్ట్ చూసుకున్నప్పుడు కానీ ఒక వైబ్ ఆల్రెడీ తెలిసిపోతుంది. అండ్ ట్రైలర్ చూసాము అండ్ ఈ సాంగ్స్ చూసాము, that all part of the story. ఆ స్టోరీలో మనకి ఇంటెన్సిటీ కనబడుతుంది. ఆ సాంగ్ కానివ్వండి, ఇప్పుడు మొన్న డివోషనల్ సాంగ్ ఒకటి బయ- బయటకు వచ్చింది.
అవును.
అది intensity of that of the film కనబడుతుంది. It is not a regular film, commercial ఫార్ములాతో వచ్చిన ఫిల్మ్ కాదు, but it will have all those elements, it will entertain all types of audience. అది అది the good part. Family ఆడియన్స్కి ఒకళ్ళే కాకుండా యూత్ని అట్రాక్ట్ చేస్తుంది, అలాగే you know older పీపుల్ని కూడా అట్రాక్ట్ చేస్తుంది.
అంటే తమ్ముడు పవన్ కళ్యాణ్ గారిది పెద్ద హిట్. ఆ టైటిలే ఒక రిస్కీ టైటిల్, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా గుర్తొస్తుంది అందరికి తమ్ముడు అనగానే.
అవునవును. అవును.
అదేమో ల్యాండ్ మార్క్ హిట్ అది తమ్ముడు.
అవునండి అవును అవును.
సో అదొక
అంటే అండి, ఆ, నేను అంటే డ్యూ రెస్పెక్ట్ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి సినిమా, అండ్ అఫ్ కోర్స్ అది అది ఆ సెన్సేషనల్ హిట్, అది అసలు అసలు అన్బీటబుల్ అనుకోండి.
ఎస్,
ఆ, కానీ ఆయనది తీసుకోవడం వల్ల మేము I don't think మేము ఆ- అది దాని లెవెల్ ఏం తగ్గిస్తాము అని నేను అనుకోవట్లేదు. దాన్ని డీసెంట్గానే ఉంటుందని అనిపించింది, కాపాడుతాం అనుకుంటున్నాను.
ఆ టైటిల్ గౌరవాన్ని కాపాడుతాం.
ఎందుకంటే అండి అది నిజంగానే ఈ సినిమాకి మస్ట్. అండ్ మాయాబజార్ సినిమా తీసి మాయాబజార్ అని పెట్టుకున్నాం. మాయాబజార్ లాగా తీయలేరు ఎవరూను, మాయాబజార్ని బీట్ చేయలేరు, కానీ దాని గౌరవం ఉంచ ఉంచగలరు. అలాగే మిస్సమ్మ తర్వాత మిస్సమ్మ, నేను నేను చేసిన సినిమా మిస్సమ్మ అని కూడా పెట్టాము. అది అది కూడా చాలా అంటే మరి మిస్సమ్మ లాగా ఉండదు, చేయలే, ఆ, ఇంకో రకంగా ఉంటుంది, దాన్ని గౌరవాన్ని మాత్రం పోగొట్టం.
బట్ ఇంకో రకంగా ఉంటుంది, బాగుంటే చాలు.
అలాగే ఇది కూడా I think దాని గౌరవం అవుతే ఆ, రేపొద్దున పోదు అని నేను నేను అనుకుంటున్నాను.
ఘంటాపథంగా చెప్తున్నారు, ఆ?
<laughs> అంతే అండి, అవును.
బల్ల గుద్ది మరి.
అంటే గ- గౌరవం అవుతే దాని ఆ పేరు గౌరవం తీయం.
Very nice. మీ కంబ్యాక్ సినిమా మంచి హిట్ అవ్వాలని, ఆ, మీ అడుగు నితిన్కి బాగా కలిసి రావాలని కోరుకుంటున్నాం. And Venu Sriram also is a very sensitive sensible director, మంచి డైరెక్టర్.
<chuckles> director, అవునండి.
ఆయనకు కూడా హిట్ చాలా అవసరం ఈ టైంలో.
అవునండి.
అండ్ కాకపోతే ఏంటంటే సినిమా ట్రెండ్స్ మారిపోయినాయి, ఇందాక మనం అనుకున్నాం రెగ్యులర్ సినిమాలు చూడట్లేదు.
ఉమ్, ఉమ్, అవునండి, అవును. అవునండి, అవును.
How irregular this film, how different this film అన్న దాని మీదే ఆడియన్స్ రెస్పాన్స్ ఉంటుంది.
అవును, ఉంటుంది. అవును, అవునండి.
So we wish you all the very best.
అవును.
Like really we're very happy to see you back again in the films.
Thank you so much, thank you so much, <chuckles> thank you అండి, thank you.
మీలాంటి యాక్ట్రెసెస్ సినిమా ఇండస్ట్రీకి చాలా అవసరం.
Yeah.
మీరు అన్నట్టుగా, మీరు అనుకున్నట్టుగా విజయశాంతి గారు లాంటి క్యారెక్టర్స్, ఇమోషనల్, రివల్యూషనరీ.
Mm.
మరి చూడండి, రెవల్యూషనరీ క్యారెక్టర్స్ కట్ చేస్తే మీ ఆయన భయపడతారు మళ్ళీ.
<laughs> ఆయన ఆయన భలే అంటున్నారు. ఫస్ట్ టైం శ్రీరామ్ వేణు గారితో మాట్లాడుతూ, ఓకే నా హెడేక్ని మీకు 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 డంప్ చేసేసాను, మీరు చూసుకోండి, ఇంకా నా హెడేక్ కొన్ని రోజులు నాకు లేదు. ఇప్పుడు ఇప్పుడేమో ఇప్పుడు ఫోన్ చేసి అంటున్నారు, when are you sending my headache back?
I have to prepare అని ఆయన అంటున్నారు. సో ఆయన అలా జోక్లేస్తూ ఉంటారు. It's very happy person అండి.
Very nice, very very nice to listen to. Me life ఇలాగే హ్యాపీగా, చక్కగా, ఆనందంగా, హాయిగా, ఆహ్లాదకరంగా అండ్ మోస్ట్ సక్సెస్ఫుల్గా ఇక మీదట కూడా నడవాలని మా hit tv అభిమాన ప్రేక్షకులందరి తరఫున కోరుకుంటున్నానండి. Wish you all the very best. Very Best, very best.
Thank you అండి.
ఇది laya గారి తాలూకా చిన్న కెరీర్ జర్నీ, దానిలో bold experiences and very delicate girl మొదటి నుంచి. అదే డెలికసీ ఇప్పటికీ ఆవిడలో కంటిన్యూ అవుతున్నది. సో ఆ డెలికసీకి తగ్గట్టుగా మంచి క్యారెక్టర్స్ రావాలని, మళ్ళీ కెరీర్ మళ్ళీ ఉజ్వలంగా ఆ, వెలగాలని మనందరం కోరుకుందాం. Watch and thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.